సార్, నేను చెప్పేది వినండి సార్. అమ్మా!
ఇది కంప్లైంట్. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి.
Natural star Nani production house అయినటువంటి వాల్ పోస్టర్ బ్యానర్పై కోర్ట్ అనే మూవీ రిలీజ్ కావడం జరిగింది. ఈ వారం ఈ సినిమా సమీక్షను మనం తెలుసుకునే ముందు అసలు ఈ సినిమాలోని ముఖ్యమైన ఒక అంశాన్ని ఈ సినిమాలో టచ్ చేయడం జరిగింది. ఈ సినిమాలో టచ్ చేసినటువంటి ముఖ్యమైన అంశం POSCO act. అసలు POSCO act అంటే ఏమిటి, దీని గురించి తెలుసుకుందాం. POSCO act అనగా protection of children from sexual offence act. చిన్నపిల్లలపై తరచుగా లైంగిక వేధింపులు జరుగుతున్న మన దేశంలో లైంగిక వేధింపుల నుంచి చిన్నపిల్లలను రక్షించడానికే ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. 2012లో భారత ప్రభుత్వం పార్లమెంట్లో ఈ చట్టాన్ని ఆమోదించడం జరిగింది. అబ్బాయి కానీ అమ్మాయి కానీ 18 సంవత్సరాలు నిండని అబ్బాయి అయినా అమ్మాయి అయినా వీరిపై ఎలాంటి లైంగిక దాడి జరిగినా వారి మీద ఈ పోక్సో చట్టాన్ని ఉపయోగించడం జరుగుతుంది. ఈ పోక్సో చట్టం ఎంత కఠినంగా ఉందంటే నిందితులకు మరణశిక్ష పడే అవకాశం కూడా కలదు. చిన్నపిల్లల సంరక్షణకు అనేక చట్టాలు ఉన్నప్పటికీ వాటి వల్ల సరైన న్యాయం జరగట్లేదని భారత ప్రభుత్వం చిన్నపిల్లలను లైంగిక దాడుల నుంచి రక్షించడానికి ఈ కఠినమైన పోక్సో యాక్ట్ని తేవడం జరిగింది. అదే ఈ కోర్టు సినిమాలో చూపించడం జరిగింది.
సెక్షన్స్ చెప్తాను, రాసుకోండి. Section 366A, procuration of a minor girl.
అసలు కేసు ఏంటి మీది?
354A, sexual harassment of a girl. 354B, criminal force against a girl. 354C, voyeurism, blackmailing a girl.
నీ మీద పెట్టిన కేసు ఒప్పుకుంటావా లేదా? మీరేం చెప్పాలనుకున్నా మీ లాయర్ని తీసుకొచ్చి కోర్టులో చెప్పుకోండి.
354D, stalking a girl.
వాళ్ళని రేపు ఈవినింగ్ రమ్మను, ఈ లోపు చదువుతా.
కానీ మండేనే ఫైనల్ జడ్జ్మెంట్ అంట సార్.
And section 11 and 12 of POCSO Act.
POCSO act. POCSO.
వాడి జీవితం నాశనం చేయొద్దయ్యా.
ఏంటే ఇది? ఏంటి కేసు కట్టారా, పగబట్టారా? ఈ సెక్షన్లు ఏంటి?
అక్యూజ్డ్ ఎవరు?
మా తమ్ముడు లాంటోడు సార్.
ఏంటి?
రిమాండ్లో ఉన్నాడు సార్.
అది కాదు, బెయిల్ వస్తుంది కదా?
రాలేదు సార్. 78 రోజుల నుంచి రిమాండ్లోనే ఉన్నాడు.
వాడు చేయలేదండి, వాడు చేయి నేనే తీసుకున్నా, భుజం మీద వేసుకున్నానని చెప్పిన శిక్ష వాడికి పడుతుంది. That is POCSO.
POCSO అనగానే పెద్ద పెద్ద లాయర్ల వెనకడుగు వేస్తున్నారు.
నాకు నమ్మకం ఉంది లహరి, ఈ కేసు నేను హ్యాండిల్ చేయగలను. రేపు నేను కోర్టుకు వెళ్ళలేదనుకో, ఆ కుర్రోడికి 14 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది.
Protection of children from sexual offence act 2012 అని చెప్పేసి ఒక యాక్ట్ను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది మన భారత రాజ్యాంగం ప్రకారము ప్రతి స్టేట్లో కూడా ఈ చిన్న పిల్లల మీద ఏదైనా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి కొన్ని కమిషన్లను అపాయింట్ చేసి ఆ కమిషన్లు ఇచ్చిన నివేదిక మీదకు child protection యాక్ట్ అనేది ఒకటి తీసుకొని వచ్చారు. ఆ యాక్ట్ ప్రకారము దీన్ని ఈ పోక్సో యాక్ట్ను కూడా అమల్లోకి తీసుకొచ్చారు 2012లో. దాని ప్రకారము ఈ చిన్న పిల్లల మీద ఏదైనా అత్యాచారాలు కానీ సెక్సువల్ హరాస్మెంట్ కానీ ఏదైనా జరిగితే అటువంటి వాళ్ళని శిక్షించాలా అని చెప్పేసి చట్టం చెప్తుంది. ఈ చిల్డ్రన్స్ protection కింద అంటే చిన్నపిల్లలు minor below 18 years, below 18 years ఉన్న వాళ్ళ మీద ఏదైనా కూడా చేసిన యెడల ఒక వ్యక్తి కానీ, సంస్థల్లో ఉన్న ఆర్మడ్ ఫోర్స్ వాళ్ళు కానీ, ఇంకా ఒక హాస్పిటల్ సిబ్బంది కానీ, ఇంకా టీచర్స్, రకరకాల సంస్థల్లో ఏదన్నా చిన్నపిల్లలపైన అఘాయిత్యాలు చేయడము, వాళ్ళని సెక్షువల్ హరాస్మెంట్ చేస్తే ఈ యాక్ట్ అప్లికబుల్ అవుతుంది. దీనివల్ల ఈ యాక్ట్ ఉద్దేశం ఏమంటే దీన్ని యొక్క జిల్లా స్థాయి పరిధిలో గల ఒక డిజిగ్నేటెడ్ కోర్టు, జిల్లా కోర్టుకు మాత్రమే పరిధి ఉంది ఈ కోర్టును విచారణ చేయడానికి. కాబట్టి మిగతా కోర్టులకు, చిన్న కోర్టులకు లేదు. ఈ కేసులలో కొన్ని సెక్షన్లకు 2 సంవత్సరాలు నుంచి 3 సంవత్సరాలు, కొన్ని సెక్షన్లకు 7 సంవత్సరాల వరకు, కొన్ని తీవ్ర ఆరోపణలు ఉన్నటువంటి సెక్షన్లోకి అయితే లైఫ్ ఇంప్రిజన్మెంట్, జీవిత ఖైదును కూడా విధించవచ్చు. ఈ మధ్యకాలంలో నిన్న ఈరోజు పేపర్లు కూడా చూసింటారు, సంజామలలో ఒక గ్రామస్తునికి ఇటువంటి ఒక హాస్పిటల్లో ఒక పాప ఉంటే ఆ పాప మీద ఈ లైంగిక దాడులు జరపడం వలన అతనికి జీవిత ఖైదు విధించింది. కర్నూలు జిల్లా కోర్టు జీవిత ఖైదు విధించింది. కాబట్టి ఇవి తీవ్రంగా పరిగణిస్తుంది. కొన్ని కొన్ని సెక్షన్లు, కొన్ని విషయాలు అంటే ఆ సంఘటన ప్రభావం వలన ఏమేమి జరుగుతుంది అనే దాన్ని పరిగణలోకి తీసుకొని కోర్టు దానికి తగిన సాక్ష్యాధారాలు ఉన్నప్పుడు శిక్ష విధించడానికి ఆస్కారం ఉంది. అలాగే కోర్టు పరిధి కూడా ఆ పిల్లలకు కొంత స్వతంత్రత తెచ్చింది. సాక్ష్యాలు చెప్పేటప్పుడు కానీ రికార్డింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అప్పుడు కొంత సమయం తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ are relatives ఎవరైనా కూడా వాళ్ళతో సహకరిస్తూ వాళ్ళు ఉండి కోర్టు పరిధిలో ఉంటూ వాళ్ళకు ఒక ఫ్రెండ్లీగా వాతావరణాన్ని కల్పించి స్నేహపూరిక వాతావరణాన్ని కల్పించి సాక్ష్యాలను చెప్పిస్తారు. అడ్డదిడ్డమైనటువంటి క్వశ్చన్లు అడగకుండా కూడా కోర్టు పర్మిట్ చేయాలా. కొన్ని క్వశ్చన్లు అడగాలంటే కోర్టు పర్మిట్ చేయాలా. ఎట్లాంటి ఇష్టాచారంగా అడగడానికి లేదు. ఇటువంటి కేసులలో ఇష్టాచారంగా అడగడానికి లేదు. ఎందుకంటే అలా వాళ్ళంతా ఈ యాక్ట్ కిందకి వచ్చే పరిధిలోకి వచ్చే వాళ్ళంతా కూడా మైనర్సే ఉంటారు. వాళ్ళకు మెచ్యూరిటీ మైండ్ ఉండదు. కాబట్టి ఇటువంటి వాళ్ళని చాలా జాగ్రత్తగా మనం క్వశ్చన్లు అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇవి కూడా ఇన్ కెమెరా ప్రొసీడింగ్స్ అనే ఒక ప్రొసీజర్ ఉంది. ఇన్ కెమెరా మీన్స్ కోర్టులో అమ్మాయి తరపున ఉండే ప్రాసిక్యూషన్ లాయరు, ఎవరైనా ముద్దాయి తరపున ఉండేటువంటి లాయర్ మాత్రం ఉంటారు, జడ్జి గారు మాత్రమే ఉంటారు. ఒక అవసరమైతే ఒకరు ఇద్దరు అమ్మాయి తరపున వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అలో చేస్తారు. టోటల్ పబ్లిక్ ముందర ఇది విచారణ జరగదు. Total in the premises of the వాళ్ళ కోర్టులో అందరినీ బయటకు పంపించేసి వాళ్ళ లాయరు వీళ్ళ లాయరు వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలోనే ఈ కోర్టు విచారణ జరగబడుతుంది. పబ్లిక్ ప్రాసిక్యూషన్ డిఫెన్స్ వాళ్ళు మాత్రం వాళ్ళ సమక్షంలోనే ఈ కేసులు విచారణ జరుగుతాయి. కాబట్టి ఇవి కేవలం మన భారత ప్రభుత్వం, ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసి ఈ కమిషన్స్ వేసి కమిషన్స్ ద్వారా విచారణ జరిపించి ఏ యాక్ట్ని అయితే తీసుకురావస్తే బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేసి child protection act 2005-6లో తీసుకొచ్చారు. దాన్ని బేస్ చేసుకొని ఈ POCSO act వచ్చింది. POCSO act full abbreviation ఏమంటే the protection of childrens from the sexual offences. కొంతమంది చిన్నపిల్లలను స్కూళ్ళకు పోతూ ఉంటారు, సెక్సువల్ హరాస్మెంట్ జరుగుతూ ఉంటుంది, హాస్పిటల్లో ఉంటారు, సెక్సువల్ హరాస్మెంట్, ఇటువంటి staff, armed forces, police or military people, ఇవన్నీ అన్ని వ్యవస్థల్లో అన్ని భాగాల్లో కూడా ఇటువంటి సంఘటనలు జరిగేదానికి అవసరం. ప్రతి చోట కూడా ఈ నిబంధనలు వర్తిస్తాయి. మెంటల్గా ఫిట్ అయి ఉండాలి వీళ్ళు. అలాగే కొంతమంది శాడిస్టులు ఈ చిన్న పిల్లలు అగాత్యాలు చేస్తూ ఉంటారు. కొన్ని ఇన్క్యూరబుల్ డిసీజ్ని కూడా అంటించేదానికి అవకాశం ఉంది. కాబట్టి అటువంటివన్నీ నివారించడానికి కోసం అన్నిటిని కూడా దీనికోసం ఈ యాక్ట్లో పొందపరచడం జరిగింది. సివియర్ punishment, లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే జీవిత ఖైదు కూడా ఇచ్చేదానికి ఉంది.
కూడా ఉందని విన్నా.
మరణశిక్ష లేదు, ఓన్లీ సెక్షన్ 7 ప్రకారము ఓన్లీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ 7 సంవత్సరాలు లేకుంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ అని చెప్పి మాత్రమే ఉంది. అంత జీవిత ఖైదు అంటే అదే life, entire life means entire life. ఆ వ్యక్తి తప్పు చేసిన వ్యక్తి సత్యంత వరకు. మన వాళ్ళ అపోహ ఏమంటే 12 సంవత్సరాలు 14 సంవత్సరాలు అనుకుంటారు, కాదు. అది అక్కడికి పోయినాక వాళ్ళలో జైల్లో ఉన్న వ్యక్తికి, శిక్ష పడిన వ్యక్తికి యొక్క ప్రవర్తన మంచిగా ఉండి బాగున్నాడు అనిపిస్తే ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళను 12 సంవత్సరాలకు 14 సంవత్సరాలకు రిలీజ్ చేస్తారు. కానీ మీ లైఫ్ మీన్స్ ఎంటైర్ లైఫ్. జీవిత ఖైదు అంటే జీవితం ఉన్నంత వరకు, అతనిలో గొంతులో ప్రాణం ఉన్నంత వరకు అనేది అర్థం.
ఇంకోటి సార్, ఈ మధ్య మన కాలేజీలలో కానీ స్కూళ్ళల్లో కానీ విద్యార్థులకు విద్య కంటే ముందు చట్టాలను నేర్పించామనే ఒక వాదన అనిపిస్తుంది.
చట్టాన్ని నేర్పించాల అంటే మీరు ఒక చెప్తాను, what is good touch, what is bad touch అనేది మనం పిల్లల తల్లిదండ్రులే నేర్పాలి ఫస్ట్. ఇప్పుడు కొంతమంది అనవసరంగా పిల్లలపైన, ఆడపిల్లలపైన ఎక్కడంటే అక్కడ చేతులు వేస్తూ ఇక్కడంతా చేయడం వల్ల కూడా అది కూడా నేరమే అవుతుంది. అందుకే మీరు భగవంత్ కేసరి అనే సినిమా కూడా వచ్చింది, బాలకృష్ణ తీశారు. What is good touch, what is bad touch అనేది పిల్లలకు తల్లిదండ్రులు నేర్పాల. ఒక బ్యాడ్ టచ్ ఉన్నప్పుడు పిల్లలు గమనించుకోగలిగే శక్తి, తెలివితేటను మనం కలిగించాల. అప్పుడే ఆ పిల్లలు ఈ జ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఈ వెధవ పనులు చేసే వాళ్ళకు చేసిన వాళ్ళకు అర్థం అవుతుంది. అంటే పిల్లలు అలర్ట్ అవుతారు, this is good touch, this is a bad touch అని.
అది ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అయితే కొన్ని స్కూళ్ళలో చెప్తున్నారు సార్. ఈ మన ఏమంటున్నారు, ఇప్పుడు ఈ 16, 17 ఇంటర్మీడియట్ ఈ ఏజ్ వాళ్ళకు ఈ పోక్సో చట్టాల వల్ల ఇప్పుడు ఈ ప్రేమ వ్యవహారాలు, మైనర్లు, మహిళలతో ప్రేమ వ్యవహారాలు ఎక్కువ ఉన్నాయి కదా, ఆ చట్టాల గురించి తెలిస్తే బాగుంటుంది అని.
ఇప్పుడు అది వాళ్ళు అన్మెచ్యూర్డ్ మైండ్. ఈ 18 సంవత్సరాలు దాటిన తర్వాత అయితేనే వాళ్ళకి మెచ్యూర్ అవుతుంది మైండ్. మైండ్ మెచ్యూర్ అయిన వ్యక్తిలో ఈ సమాజం గురించి, సమాజ అవగాహన, సనాతన ధర్మము, ఇవన్నీ హిందూ వివాహ చట్టం కానీ ఇంకొక చట్టం కానీ ముస్లిం వివాహ ఇవన్నీ చట్టాలు తెలుసుకోవాలి. గతంలో బాల్య వివాహాలు ఉండేవి. వీరేశం పంతులు గారు పెద్ద ఉద్యమం చేసి బాల్య వివాహాలను నిర్మూలించారు. అలాగే సతీ సహగమనం ఉండేది. భర్త చనిపోతే భార్యను తీసుకుపోయి అదే చితిలో పేర్చేవాళ్ళు. ఇట్లాంటి మూడాచారాలన్నింటిని కూడా వీరేశలింగం పంతులు గారు ఆయన అరికట్టారు, సమాజంలో మార్పు తీసుకొచ్చారు. ఈరోజు సమాజంలో బాగానే ఉన్నాయి, అందరికీ తెలివితేటలు ఉన్నాయి, అందరికీ కూడా చట్టాల గురించి అవగాహన ఉంది. కానీ ఇంకా ఇటువంటి యాక్ట్స్, child protection యాక్ట్స్, ఈ POCSO act, ఇవన్నీ కూడా ఇంకా పబ్లిక్లోకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పబ్లిక్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. కానీ కొన్ని సినిమాల ద్వారా పబ్లిక్లోకి వస్తున్నాయి. నేను చెప్తే కదా, ఇప్పుడు భగవంత్ కేసరి సినిమాలో what is good touch, what is bad touch, ఇది indirectly means to prevent the sexual offences on the child అనేది అర్థం.
కాబట్టి ఇది అందరికీ కూడా తెలియజేయాలి పబ్లిక్. అంటే మా జడ్జెస్ కూడా కొన్ని విలేజెస్ తీసుకుని విలేజెస్లో కానీ కాలేజీలలో కానీ కొంత మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు, లీగల్ లిటరసీ క్యాంపులు కండక్ట్ చేస్తున్నారు. యాక్ట్లోనే ఉంది. ఎవరికైనా అమ్మాయికి అన్యాయం జరిగితే బిలో 18 ఇయర్స్ అమ్మాయి జరిగితే లీగల్ లిటరసీ క్యాంప్స్ అరేంజ్ చేస్తున్నారు. లీగల్ ఎయిడ్ ప్రోగ్రామ్స్ అంటే ఒక లాయర్ను కూడా స్వతంత్రంగా వాళ్ళకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లాయర్ను కూడా అపాయింట్ చేస్తారు వాళ్ళకు సర్వీస్ ఇవ్వడానికి. కాబట్టి ఇవన్నీ కూడా ఉన్నాయి, చట్టంలో పొందుపరచబడింది. ఇది సెంట్రల్ యాక్ట్, మళ్ళీ స్టేట్గా అంటే సెంట్రల్ ప్రభుత్వం ఆమోదించింది, స్టేట్లు తమకు అనుకూలంగా స్టేట్లో సపరేట్ యాక్ట్ తీసుకొచ్చారు. ఏ స్టేట్ వాళ్ళు ఏ స్టేట్కు అనుకూలంగా ఈ యాక్ట్లన్నీ తీసుకురావడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఆమోదించింది, బిల్ పాస్ చేసింది. స్టేట్లలో వాళ్ళకు ఎక్కడెక్కడ ఏ విధంగా ఉంటాయి, ఏమేమి అవసరాలు ఉంటాయి దాన్ని బట్టి వీళ్ళు ఒక సపరేట్ యాక్ట్ చేసుకోవాలి. కాబట్టి ఈ మంచి యాక్ట్స్ ఇవి. అంటే to protect the rights of the child అనేది మెయిన్ ఇంపార్టెంట్ దీంట్లో. అంటే స్కూల్ పిల్లలు పోతుంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు చెప్పినది ప్రేమ వివాహాలు అవి. వాళ్ళకు అన్మెచ్యూర్డ్ మైండ్ ఉన్నప్పుడు ప్రేమ గుడ్డిది అంటారు. అట్లా కొంతమంది ట్రాప్ చేసే వ్యక్తులు ఉంటారు. It is అనే అన్ అఫెన్సే. 18, 16 సంవత్సరాల్లో 17, 18 సంవత్సరాల లోపు అమ్మాయిని పెళ్లి చేసుకోవడము, ట్రాప్ చేయడము తప్పే అవుతుంది. సెక్సువల్ హెరాస్మెంట్, సెక్సువల్ అసల్ట్ జరిగితే ప్రేమిస్తున్నాను అని చెప్పి వాళ్ళతో సెక్సువల్గా పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇవన్నీ చేయడం, మోసగించడం, ఇవన్నీ కూడా ఫాల్స్ ప్రామిసులు చేయడము, ఇటువంటివి కూడా నేరమే అవుతుంది. It amounts to 376 అనేది కూడా ఒక భావన ఉంది. కాబట్టి మోసగించి ఇవన్నీ చేస్తే వాళ్ళపైన చేస్తే ఇది 376 కింద కేసులు నమోదు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తతో ఉండాలా, పిల్లలను సంరక్షించుకోవాలా. అలాగే పిల్లలకు సంబంధించిన హక్కులన్నింటినీ కూడా మనం కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఇది పబ్లిక్ లేక్ మనం తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉంది. ఎందుకంటే ఈ అన్ని విషయాలను కూడా మనం పబ్లిక్ తెలిస్తే పిల్లలను జాగ్రత్తగా పడతారు. జాగ్రత్త పిల్లలను, చిన్నపిల్లలను బయటకు పంపాలన్నా, ఒక ఏజ్ ఒక మైనర్ పిల్లలను పంపాలన్నా భయం వేస్తుంది మనకు. కాబట్టి పిల్లల్లో కూడా మనం ఇంట్లో మన తల్లిదండ్రులు అవగాహన కల్పించాలా, what is good touch, what is bad touch అనేది తెలియాల. అటువంటిది అంటే కంప్లైంట్స్ చేయాలి పేరెంట్స్కి. పిల్లలు కూడా ఇప్పుడు పిల్లలు కూడా ఇంటెలిజెన్స్ అయినారు. ఏదైనా ఇప్పుడు కొద్దిగా మార్పు వచ్చింది, క్లాసెస్లలో కూడా చెప్తున్నారు, లేడీ టీచర్స్, జెంట్స్ ఇదంతా కూడా చెప్తున్నారు. కాబట్టి అలాగే కొంతమంది అన్యాయంగా కేసులు పెట్టేదానికి కూడా దీనిలో అవకాశం ఉంది. ఏం తెలియకుండా కొంతమంది మీద ఏదన్నా ఆసరా తీసుకొని చిన్నపిల్లల చేత, మైనర్ చేత కేసులు పెట్టించేదానికి కూడా అవకాశం ఉంది. అది కూడా లేదు. రెండు దీంట్లో మంచిది చెడు ఉంది. నిజంగా బాధితురాలు ఉంటే ఖచ్చితంగా కేసు పెట్టవచ్చు. కానీ అన్యాయంగా ఒక వ్యక్తిని ఇరికించేదానికి ప్రయత్నం చేస్తే అది తప్పు అవుతుంది మళ్ళా. కాబట్టి ఈ Protection of Children from Sexual Offences Act 2012 introduce చేయడం జరిగింది. దీని ప్రకారం ఎవరైనా మైనర్ల పిల్లల పైన, చిన్నపిల్లలు కానీ, చిన్నపిల్లల స్కూల్ పిల్లల పైన కానీ ఎటువంటి సెక్సువల్ అసల్ట్ జరిగితే ఇది నేరం అవుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇవి మంచిగా విద్య నేర్పించే వాళ్ళు కానీ, స్కూల్లో కానీ, అని హాస్పిటల్స్లో కానీ, ఎనీ ఇన్స్టిట్యూషన్స్లలో పిల్లల పట్ల జాగ్రత్తగా శ్రద్ధ, హాస్టల్స్లో కానీ ఎక్కడైనా కానీ చాలా శ్రద్ధగా చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ యాక్ట్ ప్రకారము అందరూ కూడా ఫాలో కావాలి. ఇది చాలా చిన్న, ఇది మైనర్స్ పైనటువంటి అఘాయిత్యాలను అరికట్టాలనే ఉద్దేశంతోనే ఈ POCSO act తీసుకురావడం జరిగింది. కాబట్టి దీన్ని దుర్వినియోగం చేసినట్లయితే కూడా అట్లా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనిని ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకు, లేకుంటే అన్యాయంగా మనం బలి చేయాల్సినంత అవసరం లేదు. దీంట్లో తప్పుడు కేసులు పెట్టకుండా దానికి ఆస్కారం లేకుండా చూసుకోవాలి. వాస్తవ పరిస్థితిని గమనించే కేసును ఫైల్ చేయాల్సినటువంటి ఇది. కాబట్టి అందరూ కూడా ఈ యాక్ట్ను ప్రకారము మన పిల్లలకు మనము తెలియజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మన పిల్లలకు రక్షణ కల్పించాలి child protection act కింద అని చెప్పి మనమే కల్పించుకోవాలా. ముందు మన పిల్లలకు మనకు తెలియపరచాలా, ఆ తర్వాత మనం రక్షణ కోరాలా. ఓకే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.